టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్ర బాబు మద్దతుగా టీడీపీలోకి చేరారు మాజీ జెడ్పీటీసీ మార్కెట్ రామన్న కుమారులు, వారి కుటుంబ సభ్యులు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గ మాజీ జెడ్పీటీసీ మార్కెట్ రామన్న కుమారులు రవి, రమేష్, గోపి, రాజేష్ వారి కుటుంబ సభ్యులు గతంలో ప్రజారాజ్యం పార్టీలో ఉండిన తర్వాత ఏ పార్టీలోకి చేరలేదన్నారు. కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు గెలిపే లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ కోసం పనిచేస్తామని వారు తెలిపారు. అభివృద్ధి చేసే సత్తా ఉన్న నాయకుడు సురేంద్రబాబు అంటూ వారు ఈ సందర్భంగా తెలిపారు. యువతకు ఉద్యోగాలు రావాలన్నా, కళ్యాణదుర్గం ప్రాంతం అభివృద్ధి చెందాలన్నా అది సురేంద్రబాబుతోనే సాధ్యమంటూ మార్కెట్ రామన్న కుటుంబ సభ్యులు ఈ సందర్భంగా తెలిపారు.
నమస్కారం, నా పేరు అన్నపూర్ణదేవి. ఈరోజు మేమందరూ సురేంద్రబాబు సార్ని కలవడానికి వచ్చాము. ఇప్పుడు తెలుగుదేశం మీటింగ్ జరిగింది. ఇప్పుడు వరకు మా సురేంద్రబాబు సార్ అన్ని హామీలు ఇచ్చారు మాకు, ఇప్పటి నుంచి అభివృద్ధి చేస్తామని చెప్పి. మా యూత్ అంతా మేమందరూ కష్టపడి మా సురేంద్ర సురేంద్ర అన్నని గెలిపించుకుంటాము. మాకు ఏం లేదు, మాకు ఉద్యోగాలు కావాలి, మాకు ముందుకు పోవడానికి ఒక ఇది కావాలి. మా సురేంద్ర అన్నని గెలిపించుకుంటాము. మా అందరి ఫస్ట్ ఓట్లు కూడా మా సురేంద్ర అన్నకే వేస్తాం, తెలుగుదేశంని గెలిపించుకుంటాము. ఇప్పటి నుంచి మేము అందరూ చాలా కష్టపడి క్యాంపెయిన్ చేసి మా అందరు ఓట్లు వేసి మా అందరిని గెలిపించుకుంటామని చెప్తున్నాను. నమస్కారం.
జై తెలుగుదేశం.
జై.
అన్న అందరికీ నమస్కారం. నేను మార్కెట్ రామన్న కొడుకు. గతంలో నాన్నగారు జెడ్పీటీసీగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పోటీ పోటీగా నిలబడ్డారు. అప్పుడు ప్రజెంట్ ఇప్పుడు వైసీపీలో ఉంటాము. ఇప్పుడు నిన్నటి వరకు ఇప్పుడు సురేంద్ర అన్న ఆధ్వర్యంలో మాకు నలుగురు కుటుంబ సభ్యులు రమేష్ అన్న, రఘును, రవీను, రాజేష్, మేము మార్కెట్ తరఫున అన్నగారికి గెలిపియాలని ముందుకు వచ్చాము. మా కుటుంబ సభ్యులే కాదని మా కింద పనిచేసే వాళ్ళు కానీ, మా అనుచరులు కానీ, మా బంధువర్గం కానీ అందరినీ కలిపి ఏకదాటిగా ఈరోజు సురేంద్ర అన్న ఆధ్వర్యంలో చేరడం జరిగింది. మా గోల్ ఒకటే, సురేంద్ర అన్నని అసెంబ్లీకి పంపించాలని మా గోల్ ఉండేది. దాని వరకు ఎల్లవేళలా కష్టపడుతూనే ఉంటాం ఈ రోజు నుంచి. జై తెలుగుదేశం.
ఓకే.